Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ రాజకీయాల్లో ఇది ఒక సంచలనంగానే మనం భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు చూసాం ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు అనేది స్టేట్మెంట్స్ అన్నీ కూడా. ఈ స్టేట్మెంట్స్ అన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితులకి అన్వయించుకున్నప్పుడు ఎస్, ఈ కుటుంబం వల్లే తెలంగాణ ఇబ్బంది పడుతోంది అనేది చాలామంది అనేటువంటి మాట రాజకీయంగా. వ్యక్తిగతంగా నాకు తెలియదు, నాకు సంబంధం కూడా లేదు. బట్ మొట్టమొదటిసారిగా ఆ కుటుంబంలో కలహాలు అనేవి ఉన్నాయి అనేది వాస్తవం. ఇది చెప్పింది కూడా ఆ కుటుంబ సభ్యురాలే, ఎవరో కాదు, kalvakuntla kavitha గారు. మొన్న మధ్యన ఆంధ్ర అంటే ఏ విధంగా వివక్ష చూపించారో చూసాం. అప్పుడే చెప్పారు కదా, బనకచర్ల ప్రాజెక్టు మీద మాట్లాడితే ఏమన్నారో, సరే దాని మీద కూడా వ్యాఖ్యానించుకున్నాం, అయిపోయింది. తెలంగాణ రాజకీయ పరిస్థితులకు సంబంధించినటువంటి దాంట్లో గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. ఇక వైసీపీ బీఆర్ఎస్ మనుగడ కష్టమేనా అని చెప్పి ఇదే మన బర్డ్ మీడియాలో నా వ్యాఖ్యానం, మీరు ఒకసారి పాత వీడియో చూడండి. అందులో నేను చాలా ఒక మాట చెప్పా, అక్కడ ఇక్కడ ఒకే సారూప్యత కనిపిస్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని వదిలేశారు అని. ఇక్కడ కూడా చెల్లెల మీద వివక్ష అనేది నడుస్తోంది. ఇది నేను అన్నటువంటి మాట ఆ రోజు, బట్ అదే నిజమైంది. ఎందుకు అనంటే kalvakuntla kavitha గారు నిన్న సీనియర్ జర్నలిస్ట్ మూర్తి గారికి ఇచ్చినటువంటి పాడ్కాస్ట్లో మాట్లాడుతూ కేటీఆర్తో నాకు విభేదాలు ఉన్నాయి, నాకు ఆయనతోటి మాటలు లేవు అని చాలా స్పష్టంగా అంగీకరించేశారు. అలాగే బీఆర్ఎస్ పార్టీలో నాన్న తర్వాత అంటే కేసీఆర్ తర్వాత ఇంకా ఎవరినీ కూడా నేను నాయకుడిగా అంగీకరించను. నాట్ కేటీఆర్, లేదంటే హరీష్ రావు, సంతోష్ రావు, ఎవరిని నేను నాయకులుగా అంగీకరించను అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే సొంత అన్నతోటే చెల్లెలకి పడడం లేదు, విభేదాలు ఉన్నాయి. దేనివల్ల ఇవన్నీ అనేది మాత్రం మనకు తెలియదు. ఆవిడ కూడా పూర్తి స్థాయిలో అక్కడ చెప్పలేదు. అలాగే ఇవి మాట్లాడుతుంటే కేసీఆర్ ఇచ్చినటువంటి సలహా, నువ్వు ఇలాంటివన్నీ బయట మాట్లాడమాకమ్మా, ఇంట్లో ఇంటర్నల్గా మాట్లాడు అంటే సరే నాయనా ఇంట్లోనే మాట్లాడతానని మాట్లాడితే అవి కూడా బయటకు వచ్చేస్తున్నాయంటూ ఆవేదన చెందారు. ఎందుకంటే కేసీఆర్కి ఒక లేఖ రాశారు, కవితే రాశారు లేఖ. నేను నాన్నకి లేఖ రాశాను నేను, ఎందుకంటే ఆయన ఇంటర్నల్గా మాట్లాడమంటారు, డైరెక్ట్గా వెళ్ళి కూర్చుందాం అంటే ఎప్పుడు చుట్టుపక్కల దెయ్యాలు ఉంటాయన్నటువంటి మాట కూడా ఆవిడ అన్నారు. వాళ్ళందరి ముందు ఎట్ట మాట్లాడతాను నేను, ఆయనకి చెప్పినా కూడా ఆయన మాట్లాడాలి కదా అని. సరే లేఖ రాస్తే ఆ లేఖని బయట పెట్టింది ఎవరు, కేటీఆర్ చెప్పాలి అంటూ సంచలన స్టేట్మెంట్ అందులో. ఇక చుట్టూ దెయ్యాలు ఉన్నాయి అన్నటువంటి వ్యాఖ్యను నేను సమర్థించుకుంటున్నాను, 100% ఉన్నాయి, పేర్లు ఏంటనేది నేను చెప్పను, కాలం సమాధానం చెప్తుంది అని చెప్పారు. సో ఇక్కడ ఏమర్థమవుతోంది, అధికారం కోసం రెండు కుటుంబాలు, ఇక్కడ కేసీఆర్ కుటుంబం కావచ్చు, అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం కావచ్చు, అధికారం అనేటువంటి దానికోసం, అందులో మళ్ళీ ఆధిపత్యం ఖచ్చితంగా. ఒక వరలో రెండు కత్తులు ఇమడవు. కేసీఆర్కి కేటీఆర్ కవిత ఇద్దరు సమానమే, కానీ కేటీఆర్దే ఇక్కడ పై చేయి కావాలి.
అది కవితకి ఇష్టం లేదు. ఎవరిని నాయకుడిగా ఒప్పుకొని నాన్న తర్వాత అని చాలా స్పష్టంగా చెప్పింది. మరి ఇప్పుడు కేటీఆర్ ఏం చెప్తారు సమాధానం? మళ్ళీ ఆయన కూడా మూర్తి గారికి ఒక పాడ్కాస్ట్ ఇవ్వాలి, లేదంటే నాకేమైనా ఇస్తారేమో ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. కేటీఆర్ పాడ్కాస్ట్ చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలు అడగాలి, ఇలాంటివి ఆయన దగ్గర నుంచి సమాధానం రావాలి. సో ఇలా చాలా సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు కవిత చేశారు. మొత్తానికి కేటీఆర్ని నేను నాయకుడిగా ఒప్పుకోను అనేది చాలా స్పష్టంగా సమాధానం చెప్పారు. రెండో విషయం ఏంటంటే దీంట్లో కవితకి ఉన్నటువంటి అభిమానులు, కవితతో పనిచేసేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, జాగృతి తరఫున కావచ్చు, ఆవిడ గురించి కావచ్చు, వీళ్ళెవ్వరినీ కూడా, కవితతో ఉండేటువంటి వాళ్ళెవ్వరినీ కూడా తెలంగాణ భవన్లోకి, తెలంగాణ అదే మన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఉంది కదా, ఆ పార్టీ ఆఫీస్ గేట్ దగ్గర కూడా రానివ్వట్లేదు. పొరపాటున వస్తే మీకేం పని ఇక్కడ, కవిత మనుషులకి ఇక్కడ ఏం పని బయటికి గెంటేస్తున్నారట. మరి ఇది కేసీఆర్కి తెలుసా లేదా తెలీదు. సో పాపం ఇప్పుడు కొడుకు కూతురు మధ్య ఆయన ఏ విధంగా నలిగిపోతాడో తెలియట్లేదు. అక్కడ చూస్తేనేమో నా అధికారం నా పార్టీ అంటూ అక్కడ స్వార్థం కనిపించింది. ఇక్కడికి వచ్చేసరికి ఏమో తండ్రి ఇటు కూతుర్ని పట్టుకోవాలా కొడుకుని పట్టుకోవాలా తెలియక ఇక్కడ సతమతం అయిపోయేటువంటి పరిస్థితి. రెండిటికీ కారణం అధికారం. ఖచ్చితంగా మేము అధికారంలోనే ఉండాలి, ఆ పదవి ఆ టాప్ పొజిషన్ అనేది మాకే ఉండాలి అనేటువంటి ఒక స్వార్థం. దీంతో ప్రతి ఒక్కళ్ళకి వేరు కుంపటో ఇంకోటో ఇంకోటో మొత్తానికి నడుస్తూ వస్తుంది. సో కేసీఆర్ కుటుంబంలో ప్రస్తుతానికి కేటీఆర్కి కవితకి మాటలు లేవు. ఆవిడ కేటీఆర్ని కేవలం ఒక అన్నగా మాత్రమే చూస్తుంది తప్ప నాయకుడిగా బీఆర్ఎస్లో చూడడం లేదు, నాయకత్వాన్ని ఒప్పుకోవడం లేదు. ఇది స్పష్టం. మరి కవిత వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.